నాగేంద్రుని పూజా విధానము. ముందుగా పూజకు కావలసిన ముఖ్యమైన వస్తువులను సిద్ధం చేసుకోవాలి. పూజ ప్రారంభం ఈ పవిత్రత శ్లోకంతో మొదలవుతుంది. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సభాబాహ్యాంతరశుచి అని నీళ్లను పువ్వుతో తీసుకుని మన మీద పూజా ద్రవ్యాల మీద చల్లుకోవాలి. తరువాత ప్రార్థన. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తరువాత దీపారాధన. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం అంటూ దీపం వెలిగించి దీపానికి పసుపు కుంకుమ పెట్టి అక్షింతలు పువ్వు దీపం దగ్గర పెట్టవలెను. తరువాత ఆచమనం చేయాలి. ముందుగా మన అరచేతిని అరవేణిలో కడుక్కుని మగవారు అయితే ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని మూడు సార్లు తీర్థం తీసుకుని గోవిందాయ నమః అంటూ మళ్ళీ అరవేణిలో చేతిని కడుగుకోవాలి. అదే ఆడవారు అయితే ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః అని మూడు సార్లు తీర్థం తీసుకుని గోవిందాయ నమః అని చేతిని అరవేణిలో కడుగుకోవాలి. తరువాత విష్ణవే నమః అంటూ మిగిలిన కేశవనామాలన్నీ చదువుకోవాలి. భూతోచ్చాటన. ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సవారభే అని రెండు అక్షంతల వాసన చూసి వెనుకకు వేసుకోవాలి. పంచపాత్రలోని నీటిని వెనుకకు ప్రక్కకు ముందుకు చల్లుకోవాలి. తర్వాత ప్రాణాయామం. ఎవరి కుడి చేతితో వారు తమ ముక్కును పట్టుకొని ఓం భూహ ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం అంటూ మూడుసార్లు ప్రాణాయామం చేయవలెను. తరువాత సంకల్పం. మమ ఉపాత సమస్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణు ఆజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత్మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణాగంగా గోదావర్యో మధ్యప్రదేశే సొంతగృహే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాణేన శ్రీ సంవత్సరే అయనే ఋతౌ మాసే పక్షే తిథౌ వాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణవిశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రః నామధేయం శ్రీమతి గోత్రః నామధేయం అస్మాకం సహకుటుంబాయ సహకుటుంబస్య ఉపాత్తదురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం పుత్రపౌత్రాభివృద్ధ్యర్థం వంశాభివృద్ధ్యర్థం సకల కార్యవిఘ్న నివారణార్థం సత్సంతాన సిద్ధ్యర్థం ఇహ జన్మని జన్మాంతరేషు గర్భపాతదోష నివారణార్థం శ్రీ గణపతి శ్రీ నాగదేవతముద్దిశ్య ప్రీత్యర్థం కల్పోక్త విధానేన యథాశక్తి షోడశోపచార పూజాం కరిష్యే అని పంచపాత్రలోని నీళ్లను కుడి చేతి ఉంగరం వ్రేలుతో స్పృశించాలి. తరువాత కలశారాధన. పంచపాత్రకి పసుపు కుంకుమ చందనం బొట్లు పెట్టి నీళ్లలో పువ్వు అక్షింతలు వేసి దానిని అరచేతితో మూసివేసి కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణస్మృతాః కుక్ష్యౌ తు సాగరः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః అంగశ్చే సహితాः సర్వే కలశాంబు సమాశ్రితాः గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం కురు. ఆయాంతు దేవపూజార్థం మమ దురితక్షయకారక కలశోదకేన పూజా ద్రవ్యాణి దైవమాత్మానం చ సంప్రోక్ష్య అంటూ అందులోని నీళ్లను మన మీద పూజా ద్రవ్యాల మీద చల్లుకోవాలి. తరువాత ఘంటానాదం చేస్తూ దేవతలను లాంఛనంగా ఆహ్వానించాలి. తరువాత గణపతి పూజ చేయాలి. గణపతిని పసుపు గణపతి రూపంలో చేసుకుని మనం పూజించాలి. ఈ పూజా విధానం వివరంగా నిత్య పూజా విధానం వీడియోలో వివరంగా ఉంది. నాగేంద్రుని పూజ మొదలవుతుంది. ఇంకొక దీపం వెలిగించి తిరిగి మళ్ళీ ఇంకొకసారి ఆచమనం చేసి కేశవనామాలు చదువుకోవాలి. తరువాత ధ్యానం. వాసుకీ తక్షకశ్చైవ ఐరావత ధనంజయౌ కర్కోటకః శంఖపాలః అనంతః శేషదేవతాః శివభూషణ నాగేంద్ర బలిసద్మాదిబభ్రవో హృది ధ్యాయామి త్వాం దేవ ప్రసన్నో భవ మే సదా అంటూ ఓం నాగేంద్ర స్వామినే నమః ధ్యాయామి ధ్యానం సమర్పయామి అంటూ దేవుడి మీద అక్షింతలు వేయవలెను. తర్వాత ఆవాహనం. అత్ర గచ్చ మహానాగ దివ్యరూపకృపాకర గృహ్ణీష్వ మత్కృతాం పూజాం చింతితార్థప్రదో భవ. ఓం శ్రీ నాగేంద్ర స్వామినే నమః. ఆవాహయామి ఆవాహనం సమర్పయామి అంటూ అక్షంతలు పువ్వులు వేయవలెను. తర్వాత ఆసనం.
యో దేవః సర్వభూతానామాత్మ హ్యారాధ్య ఏవ చ గుణాతీతో గుణాత్మా చ సమే నాగః ప్రసీదతు. ఓం శ్రీ నాగేంద్రస్వామినే నమః. నవరత్న సింహాసనం సమర్పయామి అంటూ పువ్వులు వేయవలెను. తరువాత పాద్యం. హృదయస్థోపి దూరస్థ మాయావి సర్వదేహినాం యోగినాం చిత్తగమ్యస్తు సమే నాగః ప్రసీదతు. ఓం శ్రీ నాగేంద్రస్వామినే నమః. పాదయో పాద్యం సమర్పయామి అంటూ స్వామి పాదాలకు నీళ్లు చూపిస్తూ పళ్ళెంలో విడవవలెను. తరువాత అర్ఘ్యం. పాతాళనిలయో దేవః పద్మనాభసుఖప్రదః సర్వాభీష్టప్రదో యస్తు సమే నాగః ప్రసీదతు. ఓం శ్రీ నాగేంద్రస్వామినే నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి అంటూ స్వామి చేతులకు నీళ్లు చూపిస్తూ పళ్ళెంలో విడవవలెను. తర్వాత ఆచమనీయం. నాగనారీరతో దక్షో నారదాదిసుపూజితః సర్వారిష్టహరో యస్తు సమే నాగః ప్రసీదతు. ఓం శ్రీ నాగేంద్రస్వామినే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి అంటూ స్వామి ముఖానికి నీళ్లు చూపిస్తూ పళ్ళెంలో విడవవలెను. తర్వాత మధుపర్కం. పుష్పస్వాదురసోద్భూతం జీవానాం పుష్టికారణం ఔషధీ సహగామిన్యాం పృథివ్యామృతం మధుం. ఓం శ్రీ నాగేంద్రస్వామినే నమః. మధుపర్కం సమర్పయామి అంటూ మధుపర్కంలో ఒక పువ్వు వేసి దానితో దేవుని మీద మధుపర్కం చల్లవలెను. తరువాత పంచామృత స్నానం. గవాక్షీరసమద్భూతం వీర్యవృద్ధిశ్చ కారణం సరశ్చంద్రనిభం శ్రేష్టం దద్యామారోగ్యవర్ధనం. ఓం శ్రీ నాగేంద్రస్వామినే నమః. పంచామృత స్నానం సమర్పయామి. పంచామృతాలలో పువ్వు వేసి ఆ పువ్వుతో పంచామృతాలను దేవుని మీద చల్లవలెను. తర్వాత శుద్ధోదక స్నానం. పుణ్యజలం సమానీతం హేమపాత్రస్థితం శుభం స్నానం కురుష్వ భగవాన్ నాగదేవ నమోస్తుతే. ఓం శ్రీ నాగేంద్రస్వామినే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి అంటూ పువ్వుతో నీళ్లను దేవుని మీద చల్లవలెను. వస్త్రయుగ్మం. రక్తశ్వేతమయం వస్త్రం పీతాంబరద్వయం శుభం మయా దత్తమిదం దేవధార్యతాం ఉరగాధిప. ఓం శ్రీ నాగేంద్రస్వామినే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి అంటూ ప్రత్తిని ఉండలుగా చేసిన దానిని పసుపు కుంకుమ మధ్య దేవునికి సమర్పించవలెను. తర్వాత యజ్ఞోపవీతం. పృథాకుదేవ సర్వాత్మా సర్వశాస్త్రార్థపారగః ప్రారబ్ధ పాపహంతా చ సమే నాగః ప్రసీదతు. ఓం శ్రీ నాగేంద్ర స్వామినే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. ప్రత్తిని పొడవుగా దారంలా చేసి దానికి పసుపు కుంకుమ అద్ది దేవునికి సమర్పించవలెను. తరువాత చందనం. చందనాగరు కర్పూరం కస్తూరి కుంకుమాన్వితం విలేపనం సురశ్రేష్ఠ ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ నాగేంద్ర స్వామినే నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. చందనంలో పువ్వు వేసి ఆ పువ్వుతో చందనం దేవునికి సమర్పించవలెను. అక్షతాన్ అక్షతాన్ ధవళాన్ దివ్యాన్ శాలీయాన్ తండులాన్ శుభాన్ గృహాణ పరమానంద నాగేంద్ర నమోస్తుతే. ఓం శ్రీ నాగేంద్ర స్వామినే నమః. ఆభరణార్థం అక్షతాన్ సమర్పయామి అంటూ దేవుని మీద అక్షింతలు వేయవలెను. తర్వాత పుష్పములు. సుగంధాని సుపుష్పాణి జాజీ కుందముఖాని చ ఏకవింశతి పత్రాణి నాగేంద్ర నమోస్తుతే. ఓం శ్రీ నాగేంద్ర స్వామినే నమః. పుష్పం సమర్పయామి అంటూ దేవుని మీద పుష్పములు వేయవలెను. ఓం శ్రీ నాగేంద్ర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం సమర్పయామి. తర్వాత నాగేంద్ర స్వామి అతాంగ పూజ. పువ్వులు అక్షంతలు వేస్తూ పూజ చేస్తూ ఉండాలి. ప్రతి అంగానికి పూజ చేస్తూ ఉండాలి. ఓం నాగేంద్రాయ నమః పాదౌ పూజయామి. ఓం గళాక్షాయ నమః గుల్ఫౌ పూజయామి. ఓం శేషాయ నమః జానుని పూజయామి. ఓం సర్పరాజాయ నమః ఊరు పూజయామి. ఓం ఫణపాదార్పణాయ నమః జంఘే పూజయామి. ఓం అనంతాయ నమః కటిం పూజయామి. ఓం విష్ణుపర్యంకాయ నమః గుహ్యం పూజయామి. ఓం కరుణాకరాయ నమః నాభిం పూజయామి. ఓం వాసుకినే నమః ఉదరం పూజయామి. ఓం వ్యాళాయ నమః హృదయం పూజయామి. ఓం పాతాళవాసినే నమః వక్షస్థలం పూజయామి. ఓం ఘరకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం భూమ్యాధారాయ నమః బాహూన్ పూజయామి. ఓం విషదంష్ట్రాయ నమః ముఖం పూజయామి. ఓం ద్విజిహ్వాయ నమః నేత్రే పూజయామి. ఓం ఫణామణివిభూషితాయ నమః లలాటం పూజయామి. ఓం సప్తశీర్షాయ నమః శిరః పూజయామి. ఓం వల్మీకవాసినే నమః సర్వాణ్యంగాని పూజయామి. తరువాత నాగేంద్ర అష్టోత్తర నామావళి. ఈ నాగేంద్ర అష్టోత్తరంలోని నామాలను చదువుకుంటూ ప్రతి నామం ముందు ఓం, ప్రతి నామం తర్వాత నమః అంటూ చదువుకుంటూ పువ్వులు అక్షింతలు దేవుని మీద వేస్తూ పూజ చేయాలి. తరువాత ధూపం. రెండు అగరబత్తీలు వెలిగించి దశాంగం గుగ్గులోపేతం గోఘృతేన సమన్వితం ధూపం గృహాణ దేవేశ మహానాగ నమోస్తుతే ఓం శ్రీ నాగేంద్ర స్వామినే నమః ధూపమాఘ్రాపయామి అంటూ దేవునికి ధూపం చూపించవలెను. దీపం. ఇంకొక దీపం వెలిగించి సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా అజ్ఞాననాశనం దేవా దీపం దర్శయతే ప్రభో అంటూ ఓం శ్రీ నాగేంద్ర స్వామినే నమః సాక్షాత్ దీపం దర్శయామి ధూపదీపానంతరం శుద్ధ హాచమనీయం సమర్పయామి అంటూ ధూపం దీపం చుట్టూ నీళ్లు చల్లుతూ పళ్ళెంలో వదలవలెను. నైవేద్యం. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సత్యం వర్తేన పరిషంచామి అమృతస్తు అమృతోపస్తరణమపి అంటూ మనం నైవేద్యం కోసం ఏ పండ్లు ఏ నైవేద్యాలు పెడితే వాటి పేర్లు చదువుతూ వాటి మీద పువ్వుతో నీళ్లు చల్లుతూ ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణాయ స్వాహ అంటూ ఆరు మార్లు చేతితో స్వామికి నివేదనం చూపించాలి. మధ్యే మధ్యే అమృతపానీయం సమర్పయామి, అమృతాదానమపి ఉత్తరాపోసనం సమర్పయామి, హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి అంటూ పళ్ళెంలో ఐదు సార్లు నీరు విడువవలెను. తరువాత తాంబూలం. పూగీ ఫలసమాయుక్తం నాగవల్లీదళైర్యుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. ఓం శ్రీ నాగేంద్రస్వామినే నమః తాంబూలం సమర్పయామి అంటూ మూడు తమలపాకులు, వక్క, అరటిపండు దేవునికి తాంబూలం సమర్పించాలి. తర్వాత నీరాజనం. కర్పూరం వెలిగించి గంట కొడుతూ మంగళం నాగరాజాయ మంగళం శివరూపిణే మంగళం సర్పదేవాయ అష్టనాగాయ మంగళం. ఓం శ్రీ నాగేంద్రస్వామినే నమః ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి అంటూ పువ్వుతో హారతిని దేవునికి చూపిస్తూ ఒక చుక్క నీటిని పళ్ళెంలో విడిచిపెట్టి మనం హారతి తీసుకుని మన చుట్టుప్రక్కల వాళ్ళకి హారతి చూపించాలి. తర్వాత మంత్రపుష్పం. పువ్వులు అక్షంతలు చేతితో పట్టుకుని నానా కుసుమ సంయుక్తం పుష్పాంజలిమిమం ప్రభో కశ్యపానంద జనక నాగరాజగృహాణమే ఓం శ్రీ నాగేంద్రస్వామినే నమః సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి అంటూ పువ్వులు అక్షంతలు దేవుని మీద వేయవలెను.
తరువాత ఆత్మ ప్రదక్షిణం. అక్షింతలు తీసుకుని మన కుడివైపు మూడు సార్లు తిరుగుతూ యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష నాగేంద్ర
అంటూ ఆత్మ ప్రదక్షిణం చేసి నమస్కరిస్తూ దేవుని మీద అక్షింతలు వేయవలెను. తర్వాత నమస్కారం.
నమస్తే సర్వలోకేశ నమస్తే లోకవందిత నమస్తేస్తు సదా నాగా త్రాహి మాం దుఃఖసాగరాత్. ఓం శ్రీ నాగేంద్రస్వామినే నమః. నమస్కారం సమర్పయామి
అంటూ దేవునికి నమస్కారం చేయవలెను.
తర్వాత సర్వోపచారములు. ఛత్రం సమర్పయామి, చామరం వీజయామి, నృత్యం నర్తయామి, గీతం శ్రావయామి, ఆందోళికం నారోహయామి. సమస్తరాసోపచార దేవోపచార శక్త్యోపచార భక్త్యోపచార పూజాం సమర్పయామి
అంటూ దేవుని మీద అక్షింతలు వేయవలెను.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం నాగనాయక యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదాస్తుతే. అనయా యథాశక్తి మయా కృత ధ్యానవాహనాది షోడశోపచార పూజాయా చ భగవాన్ సర్వాత్మకః శ్రీనాగేంద్రస్వామి సుప్రసన్న సుప్రీతో వరదో భవతు.
ఇప్పుడు నాగేంద్రుని మీద చలివిడి చిమ్మిలి చిన్న చిన్న ఉండలుగా చేసి మూడు మూడు చొప్పున ఇంటిలో ప్రతి ఒక్కరూ వేయవలెను. అలాగే వరినూక మూడు సార్లు కొంచెం కొంచెం వేసి ఆవు పాలు మూడు సార్లు వేసి అభిషేకం చేయవలెను. తరువాత గుడి దగ్గరికి వెళ్ళి పుట్టలో పాలు, వరినూక, చలివిడి ఉండలు, చిమ్మిలి ఉండలు ఇంటి దగ్గర ఎలా వేశామో అలాగే పుట్టలో వేసి పసుపు కుంకుమ అక్షతలు వేసి ధూపం నీరాజనం చూపించి ప్రదక్షిణం చేసుకుని పుట్టమన్నును కొంచెం చెవులకి, కంఠంకి, పొట్ట దగ్గర రాసుకోవాలి. ఇలా చేయడం వలన ఆరోగ్యంగా ఉంటారని నమ్మకం.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు
అంటూ అక్షింతలు నీళ్లు పళ్ళంలో విడవవలెను.